Hello friends, welcome to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే 34 బ్లౌజు బోట్నిక్ కట్ వర్క్ది స్టిచ్చింగ్. అంటే నేను ఎక్కువ కట్ వర్క్ పెట్టలేదండి, లైట్గా పెట్టాను. సింపుల్గా మీకు కూడా అర్థం కావటానికి బిగినర్స్కి. అలా మనం పై సైడ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్కి పై వైపు పెట్టేసి లైనింగ్ని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మీకు చెప్పా కదండి, నేను మామూలుగా మీకు చూపించడం కోసమే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. కట్ వర్క్దైనా మామూలుగా సైజుల వారీగా చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను బయటికి కుట్టినా కానీ వాళ్ళు మోడల్స్ ఏం కుట్టించుకోరండి, దేనికంటే అంత అమౌంట్ మన దగ్గర పెట్టరు, బోటిక్లు అయితే పెడతారు కానీ. అదిగోండి, అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి కట్స్ పెట్టేసుకోవాలి. అలా కట్స్ పెట్టేసుకున్న తర్వాత అక్కడక్కడ నొక్కులు ఉన్నాయి కదా, ఆ నొక్కుల దగ్గర డాట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గుండు పిన్నులు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ గుండు పిన్నుల్ని తీసేసేయాలి. తీసేసిన తర్వాత మనం క్లాత్ లైనింగ్ అనేది పై వైపు నుంచి లోపల సైడ్కి తిరగల వైపుకి అనుకోవాలి. అనుకునేటప్పుడు ఎక్కడైతే నొక్కులు ఉన్నాయో అక్కడ నీట్గా ఫినిషింగ్ లాగా అనుకోవాలి. అలా అనుకున్నప్పుడు వచ్చిందా లేదా షేప్ అని చూసుకొని మళ్ళీ చెక్ చేసుకొని లోపల వైపు ఎక్కడైతే తిరగలేదో అక్కడ కట్స్ పెట్టేసుకొని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు సింపుల్గా ఉండేట్టే నేను చూపిస్తున్నాను. మీకు అర్థమైతేనేమో ఒక లైక్ ఇవ్వండి, అర్థం కాకపోతే లైక్ ఇవ్వమాకండి. అలా కట్స్ పెట్టేసుకోవాలని చెప్పా కదా ఫ్రెండ్స్, తిరగలేదని నేను అక్కడ కట్స్ పెట్టేశాను. ఎందుకంటే పైన బ్లౌజ్ పీస్ క్లాత్ మందంగా ఉంది, దానికోసం కొంచెం కష్టంగా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం పై సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తిప్పడం అయిపోయింది. కటింగ్ వీడియో వచ్చేసి షార్ట్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ వచ్చేసారేమో ఇప్పుడు మీరు చూసే వీడియో. నేను చెప్పే కదా, పేపర్ కటింగు 32 సైజ్ అప్లోడ్ చేశాను కటింగు. ఇప్పుడు 34 సైజ్ ఏమో షార్ట్లో అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ ఒకటి చూపిస్తానన్నా కదా, చూపిస్తున్నాను. అదేంది సిస్టర్ మీ స్టిచ్చింగ్ చూపిపోతే ఎట్లా అని అనుకుంటారని నేను కేవలం స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను. అలా నిదానంగా మనం స్టిచ్ చేసుకుంటూ వంపులున్న దగ్గర సూది దించేసి పాదాన్ని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అలా సెట్ చేసుకుంటూ తిప్పుకోవాలి.
మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసి వంపుల దగ్గర తిప్పుకోవటమేను. అలా తిప్పేసుకున్న తర్వాత నేనేం చేశానంటే పాలిస్టర్ క్లాత్ చూపిస్తాను చూడండి, షేప్ కానొస్తుంది కదా. ఇప్పుడు నేనేం చేశానంటే పాలిస్టర్ క్లాత్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, రెడీమేడ్దైనా పైపింగ్ వేసి స్టిచ్ చేయొచ్చు. అయితే రెడీమేడ్ది అయితే కొన్ని చోట్ల దొరికిద్ది, కలర్ దొరికినా దొరకపోయినా ఇబ్బంది అయిద్దని పాలిస్టర్ క్లాత్తో నీకు చూపిస్తున్నాను. అయితే రెండు వైపులా అంచులాగా కుట్టేశాను, మధ్యలో ఫోల్డింగ్ పెట్టి అలా పాలిస్టర్ అనేది కట్ వర్క్ టైప్ పెట్టి స్టిచ్ చేశానండి. ఇలా అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది ఉండదు కదా. నెక్స్ట్ టైం ఇంకో మోడల్ చూపించేటప్పుడు రెడీమేడ్ పైపింగ్దైనా చూపిస్తాను, అప్పుడు మీకు కూడా ఇబ్బంది ఉండదు కదా ఫ్రెండ్స్. అలా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. వంపులున్న దగ్గర వైపు లోపల సైడ్కి పైపింగ్ అనేది గట్టిగా లాగాలి. నేనైతే దాంట్లో దారం ఏం పెట్టలేదండి, ఇంజిబుల్ పైపింగ్కి నా మిషన్ మీద రాదు. మామూలుగా అంతకుముందు స్టిచ్ చేసేటప్పుడైనా పైపింగ్ పై సైడ్ పెట్టేసి స్టిచ్ చేసేదాన్ని. ఇప్పుడు కట్ వర్క్ కాబట్టి లోపల వైపుకి పెట్టి స్టిచ్ చేయడానికి మీకు చూపిస్తున్నాను. వంపులున్న వైపు లోపల సైడ్కి లాగాలి పైపింగ్ క్లాత్ అనేది, అప్పుడు అనేది షేప్ అనేది కానొస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత వంపుల దగ్గరకు వచ్చేసరికి అలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ చూపించే కదండి, లోపల వైపుకి వచ్చేసరికి సేమ్ అలా స్టిచ్ చేసుకోవాలి. వన్ సైడ్ స్టిచ్ చేసాం కదా పై వైపు నుంచి, ఆ వంపుల దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ మనం పై సైడ్ నుంచి స్టిచ్ చేసాం కదా అదే ప్రకారం స్టిచ్ చేసుకోవాలి. వంపుల దగ్గరకు వచ్చేసరికి కత్తెరతో కట్స్ పెట్టేసుకోవాలండి, అప్పుడు అనేది కొంచెం షేప్ అనేది కానొస్తుంది. మామూలుగా అయితే కొన్ని వీడియోలలో మీకు రెడీమేడ్ పైపింగ్ కానీ ఇంజిబుల్ పైపింగ్ది చూపించుంటారు నాకు తెలిసి. నేనైతే మామూలుగా ఇలా చూపిస్తున్నానండి. అందరి మిషన్లకు వస్తాయని కాదు, మ్యాక్సిమం చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్లు అండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే క్లాసులు మీకు అర్థమైతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చుట్టూ మనం కట్ చేసేసుకోవటమేనా. నెక్స్ట్ వీడియోలో వీనెక్ అయితే మామూలుగా మనం స్టిచ్ చేసుకొని తిప్పేసుకోవచ్చు, లేదా మనం పలకని స్క్వేర్ నెక్కి పట్టీలు ఎలా వేస్తామో అలా అయినా వేయచ్చు. చూపియాలా లేదా మీరు స్టిచ్చింగ్ అనేది అది కూడా చూపించమంటారో లేదా మీరు కామెంట్ చేయండి. పైపింగ్ వేసి చూపించమంటారా, మెడపట్టి వేసి చూపించమంటారో కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను చూపిస్తాను. మీరు చెప్పే దాన్ని బట్టి నేను చూపిస్తాను, లేదా దాన్ని బట్టి నేను చూపించాలో లేదో నేను డిసైడ్ అవుతాను ఫ్రెండ్స్. చూడండి, స్టిచ్చింగ్ అయిపోయింది. నేను వంపులు ఎక్కువ పెట్టలేదు కదా, ఒక్క వంపు పెట్టేసా కాబట్టి. ఇప్పుడు పాలిస్టర్ పెట్టి మనం పైపింగ్ వేసింది అట్టుంది, ఇది టిష్యూ క్లాత్ పెట్టి పైపింగ్ వేసాను. నేను బోట్ నెక్ మీకు చూపించా కదా, దాని మీద మళ్ళీ నేను పైపింగ్ వేసాను. అదేనండి, అందుకనే ఏది తేడా ఉంది. Thank you for watching.